సో ఫ్రెండ్స్, మనం చెప్పిన విధంగా మా ఊరి వినాయకుడు వేలంపాట లడ్డులో ఎవరైతే ముందుగా గెస్ చేసినారో వాళ్ళకి లక్కీ డ్రా ద్వారా డబ్బులు ఇస్తామని చెప్పాం కదా. అయితే మా వీడియో షేర్ చేయలేదు. షేర్ చేయకపోవడం వల్ల సో వాళ్ళ పేరు మీద మనం గోవింద్ బొమ్మాలి అనే అతని పేరు మీద, అలాగే కేశవరెడ్డి అనే పేరు మీద, అలాగే లక్ష్మీ రమ, వీళ్ళ ముగ్గురి పేరు మీద దాదాపుగా ఈ రోజు అయితే 45 మందికి అన్నదానం చేస్తున్నాము. ఇక్కడ మొత్తం ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
15 మంది ఉన్నారు.
ట్రస్ట్ పేరు?
శ్రీ వీరనారాయణ స్వామి అందుల ఆశ్రమము, పులివెందుల కచేరీ రోడ్డు. ఇక్కడ గత 6 సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ ఆశ్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వ్యవస్థలు జరుగుతూ ఉన్నాయన్న. అట్లా మన యూట్యూబర్లు, మన హీరోలు అనేటువంటి రిచ్ కిడ్ సినిమాను, మన మా ఊరి సినిమా, ప్రతి ఒక్కరూ మన ఆశ్రమంలోనే కార్యక్రమాలు ముందస్తుగా చేయడం ఏర్పాటు చేసుకుంటూ ముందుకు పోవడం జరిగింది. చాలా అభినందనీయము. ఈ బృందానికి మొత్తము పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మా పేరు వచ్చేసి అనివేల రామ్మోహన్ గారు.
ఓకే. సో ఏం లేదు, అదే చెప్పిన విధంగానే డబ్బులు ఎవరికి ఇవ్వలేదు. సో అందరికీ అన్నదానం ఏర్పాటు చేసాం.
ఈ కార్యక్రమంలో మన వేలంపాటలో ఇంతని గెస్ట్ చేసిన వాళ్ళకు కరెక్ట్గా ముగ్గురు ప్రైజులు వచ్చినాయి. అయితే వాళ్ళకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ డబ్బు వీళ్ళకు వెనక్కి వచ్చింది. అంటే వాళ్ళకు కొన్ని ఏదో చెప్పినారు కండిషన్స్, ఆ కండిషన్స్ వాళ్ళు అప్లై చేయకపోవడం వల్ల, కానీ వాళ్ళు డిప్పులో వాళ్ళు వచ్చినారు. ఆ వాళ్ళ పేరు మీద 45 మందికి ఈరోజు ఇక్కడ ఇంకా లింగాల దగ్గర కూడా ఆశ్రమంలో వృద్ధులకు కానీ అందులకు కానీ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మెయిన్ సక్సెస్ కావడానికి కారణం హరి, చాలా హరి మా టీం కూడా అందరూ వచ్చి ఈరోజు పోయి అక్కడ కూడా వెళ్తున్నాము. ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్న రామ్మోహన్ కూడా నిజంగా 6 సంవత్సరాల నుంచి ఇటువంటి కార్యక్రమం మీకు ఇంకా ఏదైనా అవసరం ఉన్నా కూడా మేము కూడా అప్పుడప్పుడు వచ్చి తోడ్పాటు చేస్తాము. ఇంకా కొంతమంది దాతలు కూడా ఎవరైనా వచ్చి ముందుకు వచ్చి ఈ ఆశ్రమాన్ని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇంత మంచి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేందుకు నేనైతే చాలా సంతోషపడతాను.
Pulivendula Hari YouTube channel తరఫున ఇవే కార్యక్రమాలు కాదు, ఇంకో ఎన్నో కార్యక్రమాలు, మంచిగా కార్యక్రమాలు చేస్తాము. మీరందరూ ఆశీర్వదించాలని కోరుతున్నాము.
ఈరోజు మన పులివెందులలోని శ్రీ వీరనారాయణ స్వామి ఆశ్రమంలో గౌరవనీయులు, మనకు సుపరిచితులు, అన్ని వేళలా మనకు తోడుండే హరి యూట్యూబ్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. వినాయక చవితి సందర్భంగా వారందరూ కలిసి లక్కీ డ్రాలో ముగ్గురి పేర్లు వచ్చినాయి. వాళ్ళ తరపున వారి పేరు పైన మన కడప జిల్లాలో ఉన్నటువంటి ఆశ్రమాలన్నిటిలోనూ Hari group YouTube group అందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. హరి యూట్యూబ్ గ్రూప్ అందరూ ఒకసారి గట్టిగా కరచాలనం చదవండమ్మా.
చెప్పిన మాట ప్రకారం ఇవాళ అనాథలకైతే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. అన్నదానంతో పాటు ఇవాళ యాపిల్ కూడా ఇచ్చాము. సో అనాథలకని చెప్పగానే అన్న కూడా 150 రూపాయలు ఉన్న యాపిల్ 120 రూపాయలకే ఇచ్చాడు. అన్న షాప్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి పక్కలోనే ఉంటుంది. ఇది హోల్సేల్ మార్కెట్. సో ఎవరైనా కూడా యాపిల్ తీసుకోవాలనుకుంటే కనుక అన్న దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే అనాథలకు సాయం చేసే గుణం ఉన్నది కాబట్టి మనం కూడా తప్పకుండా సపోర్ట్ చేయాలి. అలాగే మన పులివెందులోని గరండాల బ్రిడ్జి పక్కనే ఉన్న గిరి రెస్టారెంట్లో అయితే ఇవాళ మనం భోజనం చెప్పాము. సో ఇక్కడ కూడా వెజిటబుల్ రైస్ దాదాపుగా 80 రూపాయలు అయితే ఉంటుంది. ఒక్కొక్క మనిషికి మనకు అన్న 50 రూపాయలతోనే ఇచ్చాడు. మేము వెళ్ళేసరికి గిరి హోటల్ అన్న వాళ్ళు వెజిటబుల్ రైస్ అయితే రెడీ చేసి పెట్టారు. ఇక నేను, పఠాన్ అన్న, రాఘవేంద్ర అన్న, భాష అన్న, శ్రీనాథ్ అన్న, మురళి అన్న అందరం కలిసి ప్యాకింగ్ అయితే చేస్తున్నాము. ఇక మన చంద్ర అన్న, అలాగే హరి అన్న, శివారెడ్డి బాబాయ్ కొంచెం వర్క్ ఉండి రాలేకపోయారు. సో ఇందులోకి వచ్చేసి ఒక వెజిటబుల్ రైస్, ఒక వాటర్ బాటిల్, ఒక యాపిల్, అలాగే పెరుగు చట్నీ, కర్రీ అయితే ప్యాక్ చేశాము. అనాథలకని చెప్పగానే గిరి హోటల్ అన్న వాళ్ళు కూడా మనకైతే డిస్కౌంట్ ఇచ్చారు. సో ఇలాంటి వాళ్ళకు కూడా మన పులివెందుల సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మేము చేస్తున్న కష్టమంతా మా ఊరి వినాయకుడి దగ్గర ఉన్న లడ్డు వేలంపాటలోని లక్కీ డ్రా ద్వారా విన్ అయిన వారి కోసమే. సో వాళ్ళు షేర్ చేయకపోవడం వల్ల ఈ డబ్బులంతా అనాథలకైతే చెందుతుంది. సో దానికోసమే మన పులివెందులోని గిరి రెస్టారెంట్ దగ్గర అయితే భోజనాలు చేపించాము. సో మేము అక్కడ చేపిస్తూ ఉండగానే అక్కడ ముగ్గురు అనాథలు అయితే మనకు ఎదురు వచ్చారు. సో వారితోనే ఇవాళ స్టార్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇవాళ అన్నం ఇచ్చారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. 45 మందికి టార్గెట్ పెట్టాం కదా, సో వారిలోనే ఇక్కడ నలుగురితో అయితే కంప్లీట్ అయ్యింది. ఇక మిగిలిన వారి కోసం మనం ఫుడ్ అంతా అయితే మన బుల్లెట్ కారులో అయితే పెడుతున్నాము. లక్కీ డ్రాలో విన్ అయిన వారి ఖర్చు కంటే మనకు భోజనాల ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ చేసే పని మంచిది కాబట్టి ఎక్కువైనా పర్లేదని చెప్పేసి పెడుతున్నాము. మన పులివెందులోని శ్రీనివాసాల ఎదురుగా ఉన్న అందుల ఆశ్రమంలో దాదాపుగా 12 మంది అయితే అందులో ఉన్నారు. సో ఇక్కడ వీరికైతే మనం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాము. సో దీని తర్వాత లింగాల దగ్గర ఉన్న దినబంధు ఆశ్రమంలో, అలాగే పులివెందుల ముద్దునూరు రోడ్లో ఉన్న ఆశ్రమంలో, సో మొత్తానికి టోటల్ గా 45 మందికి అయితే టార్గెట్ పెట్టామని చెప్పాం కదా. అందరికీ ఇవాళ అయితే మన అన్నదానం అయితే ఏర్పాటు చేశాము. ఇలాంటి మంచి కార్యక్రమానికి ఎంత బిజీగా ఉన్నా కూడా నేను పిలవగానే వచ్చిన మా టీం అందరికి కూడా కృతజ్ఞతలు. దీనబంధు ఆశ్రమంలో మన స్టేట్ కు సంబంధించిన వాళ్ళే కాకుండా ఇతర స్టేట్లకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు. పులివెందుల నుంచి పార్నపల్లె రూట్ లో ఉన్న దీనబంధు ఆశ్రమాన్ని వచ్చేసి రన్ చేసేది అన్న పేరు వచ్చేసి జనార్దన్ రెడ్డి అన్న. అన్న నమస్తే అన్న.
నమస్తే నాన్న బంగారు.
అన్న, అంటే మీరు ఈ ఆశ్రమాన్ని ఎన్ని రోజుల నుంచి రన్ చేస్తున్నారు?
నేను నాన్న 3/12/2021 ఆనాటి నుండి ఈనాటి వరకు ఎందరో మహానుభావులు ఇక్కడికి వచ్చి 23 మంది ఉన్నారు.
ఓకే అన్న.
దీనబంధు ఆశ్రమంలో హెల్ప్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరు కూడా మమ్మల్ని గుర్తించి మీ ఛానల్, మీ గ్రూప్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. ఒక్కరితో ప్రారంభించినాను, 23 మంది అయినారు. పులివెందుల్లో ఉంది, లింగాల్లో ఉంది, ఆడ 9 మంది ఉన్నారు, ఇక్కడ 14 మంది ఉన్నారు. ఇది ఒకటే కాదు, దీనబంధు ఆశ్రమం తరపున 10th class పిల్లలకు, అమ్మా నాన్న లేని పిల్లలకు, నోరు లేని మూగజీవాలకు, కుక్కలకు, కోతలకు ఎంతో హెల్ప్ చేస్తూనే ఉన్నాను. నా పేరు కూడా ఇతర దేశాలకు కూడా పోయింది. ఇతర దేశాలలో కూడా నా దాతలు ఉన్నారు, నాకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. నేను మామూలుగా నన్ను జనం మనస్ఫూర్తిగా నన్ను నమ్మారు. జనంలో నేను గెలిచినానని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. నన్ను ఇంతవరకు కూడా ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. దాతల ద్వారా నేను చాలా చేస్తాను. గర్ల్స్ హై స్కూల్ కూడా 1 లక్ష రూపాయలు ఇస్తానని మాట చెప్పినాను. పిల్లలకు 2 సంవత్సరాలు మాట చెప్పాను. ఎన్నెన్నో కార్యక్రమాలు నా వల్ల జరుగుతూ ఉన్నాయి, జరుగుతున్నాయి. కారణము అంటే దాతలే, దాతలు తప్ప వేరే ఆలోచన లేదు. దాతలు హెల్ప్ చేస్తున్నారు, చేస్తారు కూడా, నాకు నమ్మకం ఉంది. మీ ఛానల్కు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను.
ఓకే, thank you అన్న. సో ఎవరైనా కూడా మన పులివెందుల ఏరియాలోనే ఇలాంటి వాళ్ళకు సహాయం చేయాలనుకుంటే కనుక అన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. సో అన్న, ఈరోజు మేము ఇక్కడ సహాయం చేయడానికి కారణం ఏంటంటే మా ఊర్లో లడ్డు వేలం పాటలో కరెక్ట్గా ఇంత పోతుందని గెస్ చేసిన వాళ్ళని లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసుకున్నాము. ఆ ముగ్గురు సెలెక్ట్ అయినా కూడా కొన్ని అనికారణ వల్ల కారణాల వల్ల వాళ్ళకి డబ్బులు ఇవ్వలేకపోయాము. అదే డబ్బులు తీసుకొచ్చి ఈరోజు దాదాపు 45 మందికి మన పులివెందుల చుట్టుపక్కల ఉన్న 45 మందికి కళ్ళు లేని వాళ్ళకి కావచ్చు, ఇలా అనాథలకు కావచ్చు, అన్నదాన కార్యక్రమం అయితే ఏర్పాటు చేసాం. వాళ్ళ ముగ్గురు వచ్చేసి గోవింద్ అనే ఆయన, అలాగే లక్ష్మీరామ అనే ఆయన, కేశవరెడ్డి, వీళ్ళ ముగ్గురు పేరు మీద మీకు ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసామన్నా.
వెరీ గుడ్ నన్న, thanks అమ్మా బంగారు తమ్ముడు.
ఓకే, సో ఇలాంటి అనాథ శరణాలయంకు ఇంకా ఎవరైనా దాతలు ఉంటే కనుక ముందుకు వచ్చి అన్న నెంబర్ డిస్ప్లే పైన ఇస్తా అని చెప్పా కదా, మీరు కాంటాక్ట్ అయ్యి, అంటే మనము డైలీ చేయలేకపోయినా కూడా మనకు సమయం ఉన్నప్పుడు పుట్టినరోజు అప్పుడు కానీ, పెళ్లి రోజు అప్పుడు కానీ, మన పిల్లోళ్ళు పుట్టినరోజు అప్పుడు కానీ, లేదా మన పెద్దలు ఎవరైనా చనిపోయి ఉంటే వర్ధంతి సందర్భంగా కానీ ఇక్కడికి వచ్చి వీళ్ళకి సహాయం చేయడం వల్ల సో వీళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనకు కూడా కొంచెం హ్యాపీగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను. ఓకే, thank you అన్న.
Thank you బంగారు.
చూసినారు కదన్నా, మనం చెప్పిన విధంగానే లక్కీ డ్రాలో విన్ అయిన వాళ్ళ పేరు మీద, కేశవరెడ్డి అన్న పేరు మీద, గోవింద్ అనే పేరు మీద, లక్ష్మీరమ అనే వాళ్ళ పేరు మీద ఇవాళ అయితే దాదాపుగా 45 మందికి అన్నదానం ఇచ్చినాం. దీంట్లో వచ్చేసి వాటర్ బాటిల్, యాపిల్ కాయ, వెజిటబుల్ రైసు, అది మన పెరుగు చట్నీ, ఒకటి కర్రీ, ఈ నాలుగు ఉన్నాయి. సో వాళ్ళ పేరు మీద ఇవాళ మనం 45 మందికి అన్నదానం చేసాం. సో వాళ్ళకి కూడా, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా సో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళ పేరు మీద ఎందుకు ఇచ్చామంటే లక్కీ డ్రాలో విన్ అయ్యారు, కానీ మన వీడియో షేర్ చేయలేదు. ఆ డబ్బులు వృధా చేయకోకుండా ఇవాళ మనం అందరికీ అన్నదానం చేసాం. ఓకేనా? సో ఇలాంటి మరెన్నో చేస్తూ ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరిని సపోర్ట్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తుంటే ఇట్లాంటి చేస్తూ ఉంటాం. ఓకేనా? Thank you. పదాం మరి ఇక. బాయ్. బాయ్.